దాసకేశ్వరరావు గారికి, ముప్పవరపు వెంకటనాయక గారికి, ఇతర వెంకటనారాయణ గారికి, స్టేజ్ మీద కూర్చున్న పెద్దలకి అందరికీ నమస్కారం. మా నాన్న గురించి మాట్లాడమనేసరికి కొద్దిగా ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటాను, ఏమనుకోవద్దు. ఓ జర్నలిస్ట్ ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది, ఓ సీనియర్ జర్నలిస్ట్ ఫ్యామిలీ ఇంట్లో ఎట్లా ఉంటారు, బయట ఎట్లా ఉంటారు, బయట ఎట్లా ఉంటారో, బయట వాళ్ళతో ఎట్లా ఉంటారో మిగతా వాళ్ళు చెప్పారు. ఇంట్లో ఎట్లా ఉంటారు, మా విషయంలో ఎట్లా ఉండేవాళ్ళు, అది నేను కొంచెం బ్రీఫ్గా చెప్తాను. మా నాన్నగారికి జ్ఞానము విజ్ఞానము తప్ప ఇంకేం పట్టలేదు. ఇంటి విషయాలు మా అమ్మగారు చూసుకునేవాళ్ళు, మా నాన్న పట్టించుకోలేదు. శుభకార్యాలకు వెళ్ళేవాడు కాదు, ఏ కార్యక్రమానికి వెళ్ళేవాడు కాదు, బంధువులతో పెట్టుకునేవాడు కాదు. ఎప్పుడూ చదవటం, రాయటం, తనకు తెలిసిన విషయాలు అవతల వాళ్ళకి చెప్పడం, అవతల వాళ్ళకి తెలిసిన విషయాలు తను వినటం, జీవితం అంతా ఇదే. ఫ్యామిలీ అఫైర్స్ మొత్తం కూడా మా అమ్మగారు చూసుకునేవాళ్ళు. మాకు డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా కాస్త జర్నలిజంలో ట్రైనింగ్ ఇచ్చారు. నాకు మా ఇంట్లో జర్నలిస్టులు ఎక్కువ కదా, నలుగురం జర్నలిస్టులు మా ఇంట్లో. మాకు వచ్చిన ఇంటి అల్లుళ్ళు కూడా జర్నలిస్టులే. అది మాకు వెంటనే అవకాశంగా ఉన్నటువంటి వృత్తి అది మా నాన్న కారణంగా. నార్ల వెంకటేశ్వరరావు గారు, మన ఆంధ్రభూమి ఎడిటర్ గోరాశాస్త్రి గారు, పడితారాజు నాగేశ్వరరావు, నీలంరాజు వెంకటేశ్వర గారు, ఇటువంటి ప్రముఖులందరి ఇంటికి మమ్మల్ని పట్టుకెళ్ళటం, వాళ్ళతో మాట్లాడుతుంటే మీరు వినండి అని చెప్పడం, అది ఒక రకమైన ట్రైనింగ్గా సాగింది. ఒక్క వాళ్ళనే కాదు, ఎవరైనా కొంతమందుల ఇంటికి వెళ్ళటం, ఇంకా ప్రముఖుల ఇంటికి నటరాజ రామకృష్ణ గారు, బాలమురళీకృష్ణ గారు, ఇట్లాంటి వాళ్ళ ఇంటికి మమ్మల్ని జర్నలిజం పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళని తీసుకెళ్ళటం, వాళ్ళు చెప్పే మాటలు మేము వినటం, అంతే మా డ్యూటీ. రెండో రకం ఎట్లా ఉంటుందంటే, అసలు మీ దీనివల్ల ఏంటంటే చాలామంది ప్రముఖులతో దగ్గర నుంచి చూడటానికి, వాళ్ళ మాటలు వినటానికి మాకు అవకాశం కలిగింది. వేరియస్ ఫీల్డ్స్, ఒకే ఫీల్డ్ అని కాదు, రకరకాల ఫీల్డ్ వాళ్ళతో తీసుకెళ్ళేవాడు. అట్లా ఒక రకంగా ట్రైనింగ్ జరిగింది. ఇంకోటి ఏం చేసేవాడంటే, మా ఇంటికి వచ్చేవాళ్ళు చాలామంది ప్రముఖులు ఎవరైనా కనుక వస్తే మమ్మల్ని బలవంతానైనా సరే దగ్గరలో కూర్చోబెట్టేవాడు. మా నాన్న ఒక రకంగా అటువంటి విషయాల్లో కొంచెం చండశాసనుడు. మేము వాళ్ళ మాటలు వింటూ ఉండేవాడు. వాళ్ళ ఊరికి ఇంటర్వ్యూ చేస్తుంటే చేస్తుంటే పక్కన కూర్చునేవాడు. అది రెండో రకమైన ట్రైనింగ్. మూడో రకమైన ట్రైనింగ్ ఏంటంటే, మా నాన్న ఆర్టికల్స్ రాస్తూ ఉండేవాడు. ఎవరినైనా ఇంటర్వ్యూ చేసి ఆర్టికల్స్ చేసేవాడు. మమ్మల్ని చూడమని ఇచ్చేవాడు.
ఏమైనా తప్పులుంటే చెప్పరా అంటే మేము కూడా విన్నాంగా, ఏమైనా మిస్ అయ్యానా అని. ఇవి అవసరమే కాదు, మేము నేర్చుకోవాలనే ఉద్దేశంతో, మేము తెలుసుకోవాలనే ఉద్దేశంతో, మేము మున్ముందు రాయగలిగే స్థితిలో ఉండాలనే ఉద్దేశంతో చేసిన పనులు అవి. అట్లా మేము కొంచెం ట్రైన్ అయిపోయాం. మాకు అందువల్ల ఏంటంటే గొప్ప ఎవరైనా ప్రముఖుల దగ్గరికి వాటికి వెళ్ళడానికి మాకు మొహమాటం, భయం ఉండేది కాదు. నేను, మా సిస్టరు, ఇంకో బ్రదరు వాడు, ఈ రకంగా ట్రైనింగ్ జరిగిపోయింది. ఒక జర్నలిస్ట్ కుటుంబం ఎట్లా ఉంటుందంటే ఇట్లాగే ఉంటుంది. చాలామంది జర్నలిస్టులు కుటుంబాన్ని కేర్ చేయరు, బయట తిరగడం ఎక్కువగా ఉంటుంది. చిన్నగా తిరిగే కాలు కదా, బయట ఎక్కువగా ఉంటుంది. మా నాన్నగారు కూడా చివరి క్షణం, నేను చివరి నా ఊపిరినంత వరకు నేను రాస్తూనే ఉండాలి అని రాస్తూనే ఉండేవాడు. కొద్ది గొప్ప కొంత శుద్ధ పాండిత్యం, కొంత బలవంతంగా కొన్ని పుస్తకాలు చదివించడం వల్ల ఆ రకమైన పాండిత్యం అవి వచ్చేసి మేము కాస్త జర్నలిజంలో నిలదొక్కుకోవడానికి, ఆ తర్వాత ఉత్తరోత్తర కృష్ణగారు అబ్బాయి, కృష్ణగారు అమ్మాయి అని చెప్పుకోవడానికి ఒక సర్టిఫికేట్ పొందడానికి మాకు అవకాశం దొరికింది. ఇది మా జీవితం. మా నాన్నగారు అందరికీ తెలిసిన విషయమే, మా నాన్న ఇంటి విషయాలు పెద్ద పట్టించుకున్నాడు కాదని. స్టిల్ మాకు అవన్నీ కూడా ఉపయోగపడినాయి. అసలు మా నాన్నతో సహచర్యమే మాకు ఉపయోగపడింది బాగా, మేము జర్నలిజంలో పైకి రావడానికి కాక పేరు తెచ్చుకోవడానికి. సో ఇంతకన్నా చెప్పేదే ఉంటుంది ఇంటి కుటుంబ విషయాల గురించి. చాలా thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉడయవర్లు గారికి, దాసకేశ్వరరావు గారికి, లక్ష్మణరావు గారికి thank you very much.